మనది భారతదేశం. ప్రాచీన కాలంలో దీన్ని భారతవర్షం అనేవారు. అటు తరువాత పర్షియనులు దీనిని హిందూదేశమన్నారు. హిందూ అనే మాట సింధు అనే మాటకు రూపాంతరం. మనదేశపు నాగరికత సింధు ప్రాంతంలో మొదటగా వెలిసినందున ఈ పేరు ఏర్పడింది. ఈ మన భారతదేశం యొక్క విస్తీర్ణం సుమారు 12,60,000 చదరపు మైళ్ళు. ఈ విస్తృతమైన దేశంలో ఉత్తరాన ఎల్లప్పుడూ మంచుకప్పిన శిఖరాలుగల కొండలున్నాయి. మధ్యలో నిర్జనమ ఈన ఎడారి ఉన్నది. నదీజల సమృద్ధిగలిగి సారవంతమైన భూములున్నాయి. దుర్గమములైన అరణ్యాలున్నాయి. ఈ దేశపు ప్రజలలో కూడా కేవలం మృగాలను వేటాడి అరణ్యంలో దొరికే సంపదమీద ఆధారపడి బతికే ఆటవికులు మొదలుకుని అత్యుత్తమమైన నాగరికతను అలవరుచుకున్నవారు, జ్ఞానులు వరకు అనేక రకాల మనుషులున్నారు. మనదేశం ఏనాడూ ఒకటిగా లేదని, ఫలాని కాలంలో ఫలాని చక్రవర్తి ఫలాని ప్రాంతాలను ఏకఛత్రం కిందిక ఈ తెచ్చాడని, కిందటి శతాబ్దంలో బ్రిటిషువారే దేశాన్నంతా ఒకటిగా చేశారని కొందరనేది నిజంకాదు. ఉత్తరం యత్ సముద్రస్య హిమాద్రేశ్చైవ దక్షిణం వర్షం తద్భారతం నానభారత ఈ యత్ర సంతతి అని విష్ణుపురాణ శ్లోకాన్ని బట్టి హిమాలయాలకు దక్షిణం గాను సముద్రానికి, హిందూమహా సముద్రానికి ఉత్తరంగానూ ఉండే భూమి యావత్తా భారతదేశమని, అందుండేవారందరూ భరతుడి సంతతివారేనని ఆనాడే భావించారు. తరువాత వచ్చినవారు కూడా భారతదేశపు ఐక్యతను సంశయించటం ఏనాడూ జరగలేదు. క్రీస్తుకు పూర్వం 3వ శతాబ్దంలో ప్రాకృత భాష భారతదేశపు అన్ని ప్రాంతాలవారికి తెలుసా. దేశమంతటినీ ఒకే సంస్కృతి కలిపి ఉంచిందనటానికి రామాయణ, మహాభారతాలే నిదర్శనం. ఈ గొప్ప గ్రంథాలను కాశ్మీరం నుంచి కన్యాకుమారి వరకు, సింధూనదీ ప్రాంతం నుంచి బ్రహ్మపుత్రా నదీ ప్రాంతం వరకు గల ప్రజలందరూ పఠించి ఆనందించారు. వేదపురాణాలు అందరికీ ఆదరప్రాయంగానే ఉండేవి. శివకేశవుల ఆలయాలు, అర్చన అన్ని ప్రాంతాలలోనూ జరిగేది. ఇలాటి భారతదేశం యొక్క చరిత్ర తాలూకు ప్రధానాంశాలు అందరూ తెలుసు కొదగినవి. మన దేశంలో ఉండిన అత్యంత ప్రాచీనులు పూర్వశిలాయుగానికి చెందినవారు. వీరు ఒకప్పుడు మనదేశంలో నివసించినట్లు ఆధారమేమంటే వీరు ఉపయోగించిన మొకటైన రాతి పనిముట్లే. ఇలాటి పనిముట్లు చెంగల్పట్టు జిల్లాలోనూ ఇంకా అనేక చోట్ల దొరికాయి. ఈ రాతి పనిముట్లు ఈ వాడినవారు పశుప్రాయంగా జీవించినవారు. వారికి వ్యవసాయంగాని కుండలు చెయ్యటంగాని తెలియదు. నవీన శిలాయుగానికి చెందిన మనుషులు దేశం అన్ని ప్రాంతాలా నివసించారు. వీరి పరికరాలు అనేక చోట్ల ఉన్నాయి. ముఖ్యంగా బళ్ళారి ప్రాంతంలో జరిగిన తవ్వకాలలో ఒక కార్ఖానాలాంటిది బయటపడింది. ఆ కార్ఖానాలో రాతి పనిముట్లు తయారయ్యేవి. పనిముట్లు చేయటం ఒక పరిశ్రమగా అభివృద్ధి అయిందన్నమాట. నవీన శిలాయుగపు జీవితంలో క్రమంగా అనేక రకాల అభివృద్ధి కనిపిస్తుంది. వారు వ్యవసాయం నేర్చుకుని ధాన్యాలు, ఫలాలు పండించారు. ఎద్దు మొదలైన జంతువులను పెంచటం నేర్చుకున్నారు. కుండలు చేయటం నేర్చుకున్నారు.
మొదట్లో వీటిని చేత్తో చేసేవారు. తర్వాత కుమ్మరిసారే కూడా వచ్చింది. వీరు గుహలలో నివసించి తమ నివాసాల గోడలమీద వేటకు సంబంధించిన చిత్రాలు, నృత్యానికి సంబంధించిన చిత్రాలు వేశారు. ఇలాటి గుహలు కొన్ని ఇప్పటికీ ఉన్నాయి. వారు తమ మట్టిపాత్రలకు అలంకరణలు, రంగులు అమర్చారు. పడవలు తయారుచేసి వాటిలో సముద్రం మీదికి వెళ్లారు. పత్తి ఉన్నప్పటికీ ఆ దారాలతో బట్టలు నేశారు. వారు చనిపోయిన వారిని పాతిపెట్టేవారు. తరువాత లోహయుగపు సంస్కృతి ఆరంభమయ్యింది. లోహయుగంలో మొదట వాడుకలోకి వచ్చినది రాగి, తర్వాత కంచు, ఆ తర్వాత ఇనుము వాడుకలోకి వచ్చాయి. భారతదేశంలో జరిగిన సాంఘిక పరిణామంలో కంచు యుగం అనేది లేదు. ఉత్తర భారతంలో కొంతకాలం రాగి వాడుకలో ఉండి తర్వాత ఇనుము వచ్చింది. దక్షిణ భారతంతో మటుకు మనుషులు శిలాయుగం నుంచి బయటపడుతూనే ఇనుమును వాడుకలోకి తెచ్చారు. భారతదేశ చరిత్రకు లిఖితరూపమైన ఆధారాలు ఋగ్వేదకాలం నుంచి లభిస్తున్నాయి. ఋగ్వేదం లోహయుగంలోనే పుట్టింది. ఇది రాసిన నాటికి కానిన నాటికి ఇనుము వాడుకలోకి వచ్చి ఉండవచ్చును. అయితే రాగియుగం నాటికే సింధులోయలో ఒక అద్భుతమైన నాగరికత వెలిసింది.